Friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవార్డ్స్ అన్నీ కూడా ఇంటికి తీసుకుని వచ్చి లక్కీ పాప ఇక్కడ పెడతాను అక్కడ పెడతాను అని చాలా బాగా ఇంట్లో హడావిడి చేస్తూ ఉంటుంది కదా. అంతేకాకుండా జున్ను వాళ్ళ అమ్మ చాలా మంచిది అని అనగానే నువ్వు ఎప్పుడూ కూడా మంచిది మంచిది అని చెప్పడం కానీ చూసిందే లేదు, కనీసం తన కొడుకుని ఏ రోజు స్కూల్ దగ్గర డ్రాప్ చేసింది కూడా లేదనుకుంటా అని చెప్పేసి మిత్ర అనగానే, లేదు నాన్న, అమ్మ జున్నుని చాలాసార్లు స్కూల్ దగ్గరికి తీసుకొని వచ్చింది. సరే అయితే ఇప్పుడు తనని మీకు చూపించాలి కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను వీడియో షూట్ చేశాను, ఇక నేను అమ్మని చూపిస్తాను చూడండి అని చెప్పేసి లక్కీ పాప వీడియో చూపిస్తూ ఉంటుంది. అదే సమయంలో ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. చివరి క్షణంలో లక్ష్మి వీడియోలోకి ఎంట్రీ ఇస్తూ ఉండగా అక్కడ మనీష కూడా ఎంట్రీ ఇస్తుంది. ఇక వెంటనే లక్కీ ఒకసారి లోపలికి వెళ్తావా అని అనగానే అప్పుడు మిత్ర అంటూ ఉంటాడు, లక్కీ ఎందుకు లోపలికి వెళ్ళాలి, నువ్వు నాతో ఏదైనా మాట్లాడాలి అనుకుంటే నేను బయటకు వస్తాను, లక్కీ ఎందుకు లోపలికి వెళ్తుంది అని చెప్పేసేసి ఇక మిత్రని వీడియో చూడకోకుండా మనీషా పిలవంగానే ఇక పక్కకైతే వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మనీషా అంత సీరియస్గా ఉంది, నా కొడుకును పక్కకు తీసుకుని వెళ్ళింది, ఏం మాట్లాడుతుందో ఏంటో అని అరవింద్ కూడా అనుకుంటూ ఉంటుంది. అదే సమయంలో నానమ్మ నువ్వేనా చూడు లక్కీ వాళ్ళ అమ్మని అని చెప్పేస్తూ ఉండగా తర్వాత చూస్తాను నాన్న, నువ్వు వెళ్ళి ఆడుకో అని చెప్పేసి అరవింద్ కూడా ఇక లక్ష్మి వీడియోని చూడుకోకుండా మిస్ అయిపోతుంది. ఇక లక్కీ పాప లోపలికి వెళ్ళిపోతుంది. మనీషా, ఈ ఇంట్లో నా స్థానం ఏంటి, ఈ ఇంట్లో నా విలువేంటి అని చెప్పేసేసి మిత్రను క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ వింటున్న దేవయాని గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ, ఎన్నాటికి ఒక కరెక్ట్ క్వశ్చన్ అడిగావు మనీషా, నిన్ను చూస్తుంటుంటే నాకు అయ్యో పాపం అనిపిస్తుంది అని చెప్పేసి దేవయాని కూడా అంటూ ఉంటుంది. ఏం చేయనా ఆంటీ, ఈ ఇంట్లో నా బాధను ఎవరైనా అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు అంటే అది కేవలం మీరే. నిన్న అన్ని చోట్ల కూడా మిత్ర తన హుందాతనంతో ముందుకు వెళ్తున్నాడు. మిత్ర భార్యగా ఉండాలని నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నాను, ఆ విషయం కూడా మిత్రకు తెలుసు అని అనగానే అప్పుడు దేవయాని అంటుంది, మిత్ర నిన్ను మనీష ఎంతగా ప్రేమించింది, నీ కోసమే కదా తన లైఫ్ని ఇక్కడి దాకా స్పాయిల్ చేసుకుని వచ్చింది. ఇకనైనా తన గురించి ఆలోచించు, నీ జీవితంలో లక్ష్మి లేదు, నువ్వు ఎవరో ఒక లక్కీ అనే పాపను ఇంటికి తీసుకుని వచ్చావు, అలాని తన మీద మేము ఎవరం కూడా కోపాన్ని చూపించటం లేదు. ఆ బిడ్డకు తల్లిగా ఉండాలన్నా మనీషా ఉండాలి అని నా అభిప్రాయం. ప్రేమ విలువ తెలుసుకున్నవాడివి, ప్రేమించిన అమ్మాయిని ఇంకెంతకాలమని బాధ పెడతావు మిత్ర? ఇంట్లో వాళ్ళ చేత బయట వాళ్ళ చేత అందరి చేత మన్ననలు పొందుతావే, మరి నువ్వే లైఫ్, నువ్వే తన ప్రాణం అని చెప్పేసి నీ కోసం ఎన్నో సంవత్సరాల నుంచి నీ గురించి ఇంతలా ప్రేమిస్తూ తహతహలాడుతూ చివరికి తల్లిని కూడా పోగొట్టుకొని ఒంటరిగా అయిపోయింది. ఆ ఒంటరి మొహాన్ని చూస్తుంటుంటే నీకు జాలి వేయటం లేదా మిత్ర?
ఇక నేను అరవింద్ అక్కతో నేను మాట్లాడతాను, మీ ఇద్దరి పెళ్ళికి ముహూర్తాలు పెట్టించమంటాను. నువ్వు మీ అమ్మతో మాట్లాడలేకపోతే నేను నీకు హెల్ప్ చేస్తాను మిత్ర అని చెప్పేసి అనగానే అప్పుడు అరవింద గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ వీళ్ళ దగ్గరికి వస్తుంది. అబ్బో దేవయాని, ప్రేమ గురించి చాలా బాగా మాట్లాడుతున్నావే, నా కొడుక్కి పెళ్లి చేస్తావా అని చెప్పేసి అనగానే, అంటే అక్క పాపం కదక్క మనీషా, మనీషా మిత్రని ఎలా ప్రేమించిందో వాళ్ళిద్దరూ ప్రేమికులన్న విషయం మనకు తెలిసిందే కదా. అలా మనీషాను ఎంతకాలం ఒంటరిగా ఉంచుతాం? మన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా తనకు ఒక పేరు, ఊరు, గౌరవం అనేది లేకుండా పోతుంది కదక్కా అని చెప్పేసి ఇక దేవయాని అంటుంది. సరే దేవయాని, పెళ్ళి అంటే ఇద్దరు మనసుల విషయం. మిత్రకు మనీషాని పెళ్లి చేసుకోవటం మనస్ఫూర్తిగా ఇష్టం ఉందో లేదో అదంతా కూడా మిత్ర బయట పెట్టడం లేదు. కానీ అక్కడ చూస్తుంటుంటే అక్కని, తల్లిని, తండ్రిని, తాతని అందరినీ కోల్పోయినా ఇక జాను ఒంటరి బతుకు బతుకుతుంది. జాను వివేక్ని ఎంతగా ప్రేమిస్తుంది, వివేక్ కూడా జాహ్నవిని అంతే ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఒకరంటే ఒకరు ప్రాణాతి ప్రాణంగా ఉన్నారు. మరి నీ కొడుకు సంగతి ఏమంటావు? నా కొడుకు ప్రేమ గురించి, మనీషా ప్రేమ గురించి అంత బాగా అర్థం చేసుకున్న నువ్వు పాపం జాహ్నవికి మాత్రం ఎవరున్నారు? జాహ్నవి ప్రేమను, వివేక్ ప్రేమను ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు? కన్న కొడుకు సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా దేవయాని? ప్రేమ గురించి అంత గొప్పగా అర్థం చెప్పిన నువ్వు నీ కొడుకు ప్రేమ నీకెందుకు కనిపించటం లేదు? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపే వాళ్ళిద్దరికీ గ్రాండ్గా పెళ్లి చేసేమని అంటావా? మిత్ర ఏమో ఇక్కడ ఊవా అంటున్నాడు, నోటి నుంచి సమాధానం చెప్పటం లేదు. కానీ వివేక్ అలా కాదు, చేసుకుంటే జానునే పెళ్లి చేసుకుంటానని కరాఖండిగా చెప్పేస్తున్నాడు. ఏమంటావు దేవయాని, రేపొద్దున్న పంతులు గారిని పిలిపించి అదే సమయానికి ఇక వివేక్కి జాహ్నవి కూడా పెళ్లి ముహూర్తాలు పెట్టించేయమంటావా? కాబట్టి ప్రేమ అనేది ఎవ్వరూ ఆపలేరు దేవయాని. ఇక్కడ నువ్వు వివేక్ని ఆపుతున్నావు, కానీ వాళ్ళిద్దరూ మాట్లాడుకోకుండా ఉంటున్నారా? అలాగే ఇప్పుడు నేను మిత్రని మనీషాని ఎంత కంట్రోల్లో పెట్టినా వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్, వాళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్, ప్రేమ అనేది ఉంటే మిత్ర అంతట మిత్రే నాకు పెళ్లి చేసుకోవాలుందమ్మా అని చెప్పేవాడు నీ కొడుకులాగా. కాకపోతే ఎందుకని చెప్పేసేసి ఇప్పుడిప్పుడే మిత్ర నార్మల్ స్టేజ్కి వస్తున్నా ఇంకా ఇంకా ఇలా ఎదురు చేస్తున్నావు మనీషా. ప్రేమించడం అంటే ఓపిక ఉండటం, ఓపిక పట్టటం. కాబట్టి మిత్ర అంతట మిత్ర నిన్ను పెళ్లి చేసుకుంటానని దాకా ఎందుకని నువ్వు ఉండలేకపోతున్నావు? నిన్ను కాదని మిత్ర మరొక ఎవరిని పెళ్లి చేసుకోవటం లేదు కదా అని చెప్పేసి అరవింద ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేస్తే మంచిది అని అనగానే, సూపర్ మామ్, నేను ఏం చెప్పాలనుకున్నావో యాస్టీజ్గా అలాగే చెప్పావు, thank you so much mom అని చెప్పేసేసి మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరవింద వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అప్పుడు దేవయాని, వామ్మో ఇంతకాలం నాకు ఈ ఇంట్లో ఎవరూ సమాధానం చెప్పరు అనుకున్నాను, కానీ ఇప్పుడు మా అక్క నా కొడుకునే ముడిపెట్టేస్తుంది అని చెప్పేసేసి చాలా కష్టంగా ఉంది మాట్లాడటానికి అని దేవయాని లోపలికి వెళ్ళిపోతుంది.
మిత్ర చేత నన్ను పెళ్లి చేసుకోవాలనిపించాలి కదా, రెండే రెండు రోజుల్లో మీద మనీషా నేను పెళ్లి చేసుకుంటాను అనేటట్టు చేయకపోతే నా పేరు మనీషానే కాదు అని కోపంతో రగిలిపోతూ మనీషా కూడా వెళ్ళిపోతుంది. అయితే ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అక్కడ ఇంట్లో అర్జున్ వైజాగ్ వచ్చినప్పటి నుంచి లక్ష్మి ఎవరి గురించో భయపడుతుంది, లక్ష్మికి సంబంధించిన గతమంతా ఈ వైజాగ్లోనే పూరి ఉంది, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఆ భాస్కర్ మిత్ర కంపెనీలో వర్క్ చేస్తున్న వ్యక్తి వచ్చి లక్ష్మి నా చెల్లెలు అని అన్నాడు. అతను గనక ఈసారి ఎదురుపడితే అసలు లక్ష్మి గురించి ఎందుకు ఎతుకుతున్నారు, ఏం సంబంధం అని చెప్పేసేసి లక్ష్మి పూర్తి నిజాలన్నీ కూడా నేను తెలుసుకుంటాను అని చెప్పేసేసి ఇక తానైతే అనుకుంటూ ఉంటాడు. లక్ష్మి పూజ చేస్తూ ఉంటుంది. నా కొడుకు నా కారణంగా బాధపడ్డాడు, ఇక నుంచి నేను ఎవరిని బాధ పెట్టకూడదు అని చెప్పేసి లక్ష్మి పూజ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఆ పూజంతా అయిపోయిన తర్వాత తన మాంగళ్యానికి దేవుడి దగ్గర ఉన్న కుంకాన్ని పెట్టుకుందామనుకునేసరికి ఒక్కసారిగా కుంకుమ భరిణ నేలపాలు అయిపోతుంది. ఇదేంటిది ఇలా జరిగింది అని చెప్పేసి అప్పటి నుంచి కూడా లక్ష్మి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఒకటి కంగారు పడిపోతుంది. అంటే మిత్రగారికి మళ్ళీ గండాలు రాబోతున్నాయా, మిత్రగారు ఏమైనా ప్రమాదంలో పడబోతున్నారా, మొన్ననే కదా మిత్రగారిని ఒక కార్ యాక్సిడెంట్ నుంచి కాపాడాను, అంటే ఇప్పుడు మిత్రగారికి ప్రమాదాలు తీవ్రంగా రాబోతున్నాయా ఏంటి అని చెప్పేసి లక్ష్మి కంగారు పడిపోతూ భయపడిపోతూ ఉంటుంది. మరోపక్క అమ్మా స్నాక్స్ ఏం పెడుతున్నావు, అమ్మా లంచ్కి ఏం పెడుతున్నావు అని చెప్పేసి జున్ను ఎన్ని అడుగుతున్నా కూడా లక్ష్మి వాటి మీద ఏమీ ఇంట్రెస్ట్ లేకోకుండానే ఇక తన మనసంతా మిత్ర మీద ఉండటంతో కంగారు పడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మీ అమ్మ ఏదో ఆలోచనలో ఉందనుకుంటారా, ఇట్రా నేను పెడుతున్నాను అన్నీ అని చెప్పేసేసి ఇందిరమ్మే ఇక జున్నుకి లంచ్ బాక్స్ అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ప్రిపేర్ చేసి ఇక స్కూల్ దగ్గరికి కూడా నేనే డ్రాప్ చేసి వస్తాను పదా, మీ అమ్మ ఏదో ఆలోచిస్తుంది కదా అని చెప్పేసేసి ఇక తన కొడుకు బాయ్ చెప్తున్నప్పుడు ఆ మీకెందుకండి శ్రమ, నేను తీసుకొని వెళ్తాను అని అనగానే వద్దులే అమ్మా, నువ్వు నన్ను కూడా పక్కన పెట్టేసి అంతగా ఏదో ఆలోచిస్తున్నావులే, ఈ మధ్య నిన్న కూడా నాతో సరిగ్గా మాట్లాడలేదు, స్టేజ్ మీద కూడా వచ్చి గిఫ్ట్ తీసుకోలేదు అని చెప్పేసి అనగానే సారీ లక్కీ, నీకన్నా నాది ఏ ఏది ఎక్కువ కాదు నాన్న, నీకు స్కూల్ దగ్గరికి డ్రాప్ చేస్తాను పదా అని అనగానే అప్పుడు చలమయ్య అంటూ ఉంటాడు, వచ్చినప్పుడు కూరగాయలు తీసుకుని రమ్మన్నారు, నేను వెళ్ళి స్కూల్ దగ్గర డ్రాప్ చేసి వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొని వస్తానులే అమ్మా అని చెప్పేసేసి చలమయ్య పద అని చెప్పేసి స్కూల్ దగ్గర అయితే డ్రాప్ చేసేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అరవింద ఏమో రెడీ అవుతూ ఉంటుంది. ఇలా అరవింద రెడీ అవుతూ ఉండగా ఫోన్ తీసుకుని ఉండేసరికి ఫోన్లో మిక్స్డ్ కాల్స్ చాలా ఉంటాయి. ఇదేంటిది, దీక్షితుల గారి దగ్గర నుంచి ఇన్ని మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఫోన్ సైలెంట్లో ఉంది, నేను చూసుకోలేదా అని చెప్పేసేసి ఇక దే అరవింద కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక బొట్టు కింద పడిపోవటం, మిత్ర గండాలు రాబోతున్నాయని అవటం, లక్ష్మి ఏం చేస్తుందంటే నేను ఏ ప్రమాదమైనా తెలుసుకోవాలి అంటే కేవలం ఇప్పుడు నాకు కేవలం గురువుగా దీక్షితుల గారు మాత్రమే ఉన్నారు. దీక్షితుల గారి దగ్గరికి వెళ్తే మిత్రగారికి ఏ రూపంలో ప్రమాదాలు రాబోతున్నాయి, ఎలా కాపాడుకోవాలి, ఏదైనా చెప్పే అవకాశ మార్గాలు పరిష్కారాలు ఉంటాయి అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి ఆటోలో వెళ్ళి దీక్షితుల గారిని కలుద్దామని చెప్పేసేసి ఇక బయలుదేరుతుంది. గుడి దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. మరోపక్క లేటుగా ఫోన్లో మిస్డ్ కాల్స్ చూసిన అరవింద ఇక వెంటనే దీక్షితుల గారికి ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే అప్పుడు దీక్షితుల గారు, అరవింద గారండి, నేను దీక్షితుల గారి శిష్యుణ్ణి అని అనగానే, అవునా దీక్షితుల గారు మరి అని చెప్పేసి అనగానే, ఆయన ధ్యానంలో ఉన్నారండి. ఒకసారి ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన ఇక ఎటువంటి ఈ మాటలు మాట్లాడరని మీకు కూడా తెలిసిందే కదా. కానీ ఆయన మీకు ఏదో గట్టిగా చెప్పాలి అనుకున్నారు. మీరు మాత్రం ఇప్పుడు దాకా ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి ఆయన ధ్యాన ముద్రలోకైతే వెళ్ళిపోయారు. మీరు త్వరగా వస్తే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారో అవన్నీ చెప్తారు. ఇప్పుడు ధ్యానం అయి అయిపోయిన అనంతరం ఆయన అరణ్యంలో అరణ్యంలోకి వెళ్తారు. అడవిలో ఉన్న అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి వెళ్తారు. ఈ లోపల వస్తే ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారన్నది మీకు తెలుస్తుంది అని అనగానే, అలాగే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉండంగా అరవింద బయటకు వస్తుంది. అదే సమయంలో మిత్ర బయటకు వెళ్దామని కారు తీస్తూ ఉండంగా, మిత్ర ఒక్క నిమిషం ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే బయటకు వెళ్తున్నాను మామ్ అని అంటూ ఉంటే దీక్షితులు గారు అర్జెంటుగా ఫోన్ చేశారు, మనం ముందు దీక్షితులు గారి దగ్గరికి వెళ్ళాలి, పదమిత్ర అని చెప్పేసి ఇద్దరు స్పీడ్గా బయలుదేరుతూ ఉంటారు. ఆ పాటికి లక్ష్మి గుడి దగ్గరికి వచ్చేస్తుంది. గుడి దగ్గరికి వచ్చి ధ్యాన ముద్రలో నుంచి ఒక్కసారిగా ధ్యానం చేస్తూ కళ్ళు తెరిచిన దీక్షితులు గారి ఎదురుగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుని చేతులు జోడించి నమస్కరిస్తూ ఉండగా ఇక వెంటనే దీక్షితులు గారు లక్ష్మిని చూస్తారు. మమ్మ నన్ను క్షమించండి దీక్షితులు గారు, నా అత్తవారికి మోసం చేస్తున్నాను, నేను బతికి ఉన్నాను కూడా చనిపోయినట్టు చెప్తున్నాను, నన్ను క్షమించండి దీక్షితులు గారు అని అనగానే, నువ్వు ఏ తప్పు చేయవమ్మా, నువ్వు ఏ తప్పు ఎరగవు, నువ్వు ఎందుకు క్షమాపణ చెప్పాలి అని అనగానే అప్పుడు పక్కనే ఉన్న శిష్యులు కూడా అంటూ ఉంటారు, మా దీక్షితుల గారిని మాకు ప్రాణాలతో బ్రతికించారంటే అది మీరే కారణం, మీలాంటి వాళ్ళు ఏ తప్పు చేయరని మాకు గట్టిగా నమ్మకం ఉంది అని శిష్యులు కూడా అంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు లక్ష్మి, దీక్షితులు గారు నాకెందుకో చాలా భయంగా ఉందండి, ఈ రోజు ఏం జరిగిందంటే అని కుంకుమ భరణ కింద పడిపోవటం ఇవన్నీ కూడా చెప్పటంతో నువ్వు ఊహించి ముందుగా వచ్చినది వాస్తవమే లక్ష్మి, మిత్రకు పెను ప్రమాదాలు చుట్టుముట్టేస్తున్నాయి, మిత్ర గండంలో గండాలనే వలలో చిక్కుకుపోతున్నాడు, అది ఏ రూపంలో ఎటు వస్తుందో కూడా తెలియదు, కానీ ఇది మాత్రం ఇన్నాళ్ళు వచ్చిన గండాలు వేరు, ఇప్పుడు రాబోతున్న పెను ప్రమాదం వేరు అని చెప్పేసి దీక్షితులు చెప్పంగానే, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి స్వామి అని అనగానే, ఇప్పుడు నేను అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను, అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి ప్రసాదం పెట్టబోతున్నాను, ఆ తర్వాత పదకొండు రోజులు నియమనిష్టలతో ఆ అమ్మవారికి పూజ చేయాలి. పూజ చేసి మిత్రగారి పేరు మీద నువ్వు ప్రసాదము పెట్టాలి. ఆ ప్రసాదం మిత్ర తప్పకుండా తినాలి. అలా చేసినట్లయితే ప్రమాదంలో నుంచి మిత్ర బయటపడే అవకాశాలు ఉన్నాయి అని అనగానే, అలాగే స్వామి తప్పకుండా, కానీ ఆ ప్రసాదం మిత్రగారికి ఎలా చేరుతుందో నాకు అర్థం కావటం లేదు అని అనగానే అప్పుడు శిష్యులు అంటూ ఉంటారు, మేము అందిస్తాం, మేము తప్పకుండా అందిస్తాం అని చెప్పేసి అనగానే సరే అయితే, కానీ ఒకటి మాత్రం నిజం, పదకొండో రోజు మొత్తం పూజ మొత్తం సంపూర్ణమైన తర్వాత ఆ రోజు నీ భర్త సతీ సమేతంగా ఆ అమ్మవారి దగ్గర పూజలు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి మిత్రగారితో పూజ చేయించాలా? సరే స్వామి, ఏదో రకంగా చేపిస్తాను అని చెప్పేసేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి అనుకుంటూ ఉండగా ఇక దీక్షితులు గారు అడవిలోకి అమ్మవారి గుడిలోకి నైవేద్యం పట్టుకుని బయలుదేరుతారు. ఇలా బయలుదేరుతూ కారులో వెళ్ళంగానే అప్పుడు అరవింద వాళ్ళ కారు అయితే ఆగుతుంది. ఇక వెంటనే శిష్యులతోటి దీక్షితులు గారు ఎక్కడా అని అనగానే దీక్షితులు గారు అడవిలోకి అరణ్యంలోకి వెళ్ళిపోయారు ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి, ఇక ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడరు అని అనగానే, అయ్యో నేను నా కొడుకు గురించి, నా కొడుకుకు రాబోయే గండాల గురించి నేను కనుక్కుందాం అనుకున్నాను, ఇప్పుడు నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అరవింద అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు ఆ శిష్యులు అంటూ ఉంటారు, మిత్రా గారికి రక్షణ కవచంగా ఉండేది, మిత్రగారిని కాపాడేది ఎల్లప్పుడూ తన భార్య లక్ష్మీనే కదా, కాబట్టి ఇక మీరు ఏమీ బాధపడద్దు, తన భార్య తనకు రక్షణ కవచంలాగా నిలుస్తుంది అని చెప్పేసేసి శిష్యులు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఏంటి లక్ష్మీనే ఇలా రక్షణ కవచంలాగా ఉంటుందా అంటే ఇప్పుడు రాబోయే గండలను లక్ష్మి కాపాడుతుందా అని అనుకుంటూ ఉంటే అప్పుడు చెప్తూ ఉంటారు వాళ్ళు, అరణ్యంలో ఉన్న అమ్మవారు చాలా పవర్ఫుల్, ఆ అమ్మవారిని కనుక మొక్కుకుంటే మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ తప్పకుండా జరుగుతాయి అని అనగానే వెళ్ళాలి, తప్పకుండా అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి నా లక్ష్మి బతికి ఉంటే ఎదురుపడాలని మొక్కుకోవాలి అని చెప్పేసేసి ఇక మన అరవింద వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇక మిత్ర, అమ్మ ఎలాగో దీక్షితులు గారు లేరు కదా, మనం మళ్ళీ వద్దాం అని అనగానే ఇక్కడ దాకా వచ్చాం కదా మిత్ర, గుడికి వెళ్ళి ఆ అమ్మవారిని దండం పెట్టుకొని వెళ్దాం పదా అని లోపలికి వెళ్తే దండం పెట్టుకొని బయటకైతే వచ్చేస్తారు. ఇక ఉదయాన్నే లక్ష్మి అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేస్తూ ఉంటుంది. తన భర్త బాగుండాలి అని చెప్పేసేసి. మరోపక్క పవర్ఫుల్ అని చెప్తారు కదా, పవర్ఫుల్ అని చెప్పటం ఆ ప్రసాదాన్ని మిత్రకు ఇస్తూ ఉంటారు. ఆ సమయంలో మిత్ర అరవింద ఇద్దరూ కూడా అనుకుంటూ ఉంటారు అరణ్యంలో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి. అయితే అప్పుడు మిత్రకు ఒక అనుమానం వస్తుంది, అమ్మ దీక్షితులు గారు చెప్పేది ఇప్పుడు దాకా ఏది జరగకుండా లేదు, కానీ లక్ష్మి బ్రతికే ఉందని చెప్తున్నారు. అసలు లక్ష్మి బ్రతికి ఉండడం ఏంటి? బ్రతికి ఉంటే నాకు దూరంగా ఎందుకుంటుంది అంటే తను తప్పు చేసినట్టే కదమ్మా. ఒకవేళ బ్రతికి ఉంటే నా కంట కనబడుకోకుండా దొంగచాటుగా ఉంటుందంటే దానికి అర్థం ఏంటి? తను తప్పు చేసి కావాలని నన్ను మోసం చేసిందనే కదా అని అనగానే అరవిందకు కోపం వస్తుంది. ఒక్కసారిగా మిత్ర మిత్ర అని ఒక్కసారిగా అరుస్తూ ఇక వెంటనే లక్ష్మి గురించి ఇంకొక మాట తప్పుగా అనుకున్నా దేవుడు మనల్ని క్షమించడ్రా, క్షమించడు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు మామ్ అని చెప్పేసి అనగానే అప్పుడు మనీష లక్ష్మిని ఏ రకంగా బెదిరించి తిట్టి ఇక ఇంట్లో ఉన్న నన్ను పోలీస్ స్టేషన్కి పంపిస్తానని, తన భర్త చనిపోతాడని, ఇల్లుని ఇష్టం వచ్చినట్టు చేసేసి మూడు ముక్కలు చేసేస్తానని ఇవన్నీ కూడా చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఒక్కొక్కరితో ఆడుకుంటానని, నేను జైలుకి వెళ్తానని లక్ష్మి మనీష చెప్పినట్టుగా అన్నీ ఇష్టప్రకారంగా చేసేసి వెళ్ళిపోయిందిరా. ఈరోజు లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోయింది అన్నా, ఒకవేళ చనిపోయినా బతికి ఉన్నా దాన్ని అన్నిటికీ కారణం ఎవరో కాదు మనీష. వాళ్ళ అమ్మ చనిపోతే ఆ యాక్సిడెంట్ తాలూకు పాత కేసులన్నీ బయటకు లాగి నన్ను జైలుకు పంపిస్తాను అని చెప్పింది. అప్పుడు నీకు ఇవన్నీ చెప్పినా నువ్వు లక్ష్మి మీద తీవ్ర కోపంతో ఉన్నావు, అందుకనే నీకు చెప్పలేదు. ఇప్పుడు ఇవన్నీ నువ్వు చెప్పావనుకో మనీష అన్నిదే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు మనీషాతోటి ఇవన్నీ మాట్లాడినా నో యూస్. కాబట్టి ఎవరిని ఎక్కడ ఎలా పెట్టాలన్నది తెలుసుకుంటావని చెప్పాను. ఎవరిని నెత్తి మీద పెట్టుకుని మోసపోకూడదు అని, మనీషా లాంటి వాళ్ళని అసలు నమ్మకూడదని చెప్తున్నాను అరవింద అని అరవింద మిత్రకు చెప్పేస్తుంది. ఒక్కసారిగా మిత్ర మనీష యొక్క నిజస్వరూపం తెలుసుకుంటాడు. లక్ష్మి మీద అప్పటిదాకా కోపం ఉంటుంది కదా, ఆ కోపం అంతా తొలగిపోయి ఇక ఆ రోజంతా కూడా మిత్ర అయితే లక్ష్మితో జరిగిన స్వీట్ మెమోరీస్ని, లక్ష్మితో గడిపిన క్షణాలని అన్నిటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. మిత్ర కూడా లక్ష్మి తన కంట కనబడాలి అని దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు. మరి అరవింద మిత్ర వాళ్ళు ఇద్దరు కూడా రాబోయే రోజుల్లో ఆ అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తారు. లక్ష్మి ప్రతిరోజు అక్కడ పూజ అయితే చేస్తూ ఉంటుంది. మరి పూజ చేస్తున్నప్పుడు మిత్ర లక్ష్మిని చూసేస్తున్నాడా చూడటం లేదా, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.